హాయ్ అండి, welcome to my channel Anuradha Raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ఆలు క్యాబేజీ కర్రీ చేసుకున్నాము. ఎప్పుడు కారంతో కాకోకుండా ఈరోజు పచ్చిమిర్చి చేసుకొని కర్రీ చేసుకుంటాం చేసుకున్నాము. చాలా బాగుంటుంది ఈ కర్రీ కూడా. మరీ ఎక్కువ కారం లేకోకుండా, ఎక్కువ సప్పగా లేకోకుండా ఉట్టి కాయగూర కూడా తినచ్చు, అట్లా చేసుకున్నాము. ఎప్పుడు ఈ ధనియాల పొడి, గరం మసాలా పొడి అవన్నీ వేసుకొని వేసుకొని బోరు కొట్టేసింది. ఈరోజు పచ్చిమిరపకాయలతో ఏం లేకోకుండా సింపుల్గా, ఆ గరం మసాలా ఏం లేకోకుండా సింపుల్గా చేసేద్దాము. ఇప్పుడు నేను క్యాబేజీ ఆలు క్యాబేజీ కర్రీ ఎలా తయారు చేస్తానో చూసేసేయండి. అట్లయితే చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలా క్యాబేజీని. ఆలుగడ్డను కూడా ఇట్లా చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను ఆల్రెడీ. దాంతోపాటు ఉల్లిగడ్డ ముక్కలు, టమోటా, పచ్చిమిర్చి, ఇంకా కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు అవన్నీ నార్మల్గా మామూలుగా మనం ఎట్లా వేసుకుంటుంటే అట్లా అంతే. ఇప్పుడు ముందు ఈ క్యాబేజీని, దీంట్లో క్యాబేజీలో ఎక్కువ పురుగు మందులు ఎక్కువ కొడతారు, పురుగు ఎక్కువ కొడుతుందని, అందుకోసమని ఫస్ట్ వేడి నీళ్ళు కాగబెట్టుకొని వేడి నీళ్ళల్లో ఒక రెండు నిమిషాలు పెడదాము. తర్వాత తర్వాతకి వేసుకున్నాము. ఇంకా కొంచెం ఉప్పు వేసుకున్నాము. దాంతోపాటు కొంచెం నీళ్ళు, వేడి నీళ్ళు బాగా కాగబెట్టుకొని నీళ్ళు వేసుకొని ఒక రెండు నిమిషాలు పెట్టినామంటే కొంచెం ఏమన్నా మందులు ఏమన్నా ఉంటాయి కదా, అదంతా స్మెల్ కూడా ఉండదు మనకు క్యాబేజీ. ఒక రెండు నిమిషాలు అట్లా ఉంచుదాము వేడి నీళ్ళల్లో. నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు వడేసుకున్నాము క్యాబేజీని పెట్టినాను. ఇప్పుడు ఇంకా తిరువాతకి ఇచ్చుకున్నాము. తిరువాతకి ఇచ్చేలోగా మనకి నీళ్ళన్నీ కూడా కారిపోతాయి. గ్యాస్ అంటించుకున్నాము. ఆల్రెడీ కడాయి ఉంచాను నేను. కొంచెం ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ వేడైపోయింది. ఆల్రెడీ నేను వేసేసినాను. జీలకర్ర, ఆవాలు, ఉద్దిబ్యాళ్ళు వేసినాను. బ్యాళ్ళు వేసినాను నేను. బాగా వేగిపోయినాయి అన్నీ, ఉద్దిబ్యాళ్ళు, ఆవాలు, జీలకర్ర అన్నీ. ఇప్పుడు పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాము. ఇవి కూడా కొంచెం కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నాము ఉల్లిపాయ ముక్కల్ని. ఇంకా దీంట్లో కారము అవన్నీ ఏం అవసరం లేదు. ఉల్లిపాయ ముక్కలు కూడా కొంచెం వేగినాయి. ఇప్పుడు మనము సన్నగా కట్ చేసుకున్నాం కదా ఆలుగడ్డ ముక్కలు, అవి కూడా వేసేసుకున్నాము. క్యాబేజీ తొందరగా ఉడుకుతుంది. ఈ ఆలుగడ్డ ముక్కలు కొంచెం ఉడకవు తొందరగా వేసేసుకున్నాము.
ఇంకా మగ్గిపోయినా ఇప్పుడు టమోటా ముక్కలను కూడా వేసి కొద్దిసేపు మగ్గనిద్దాము. ఈ టమోటా ముక్కలు కూడా బాగా మగ్గిపోయినాయి. ఇంకా మనం ఉడికి వేడి నీళ్ళలో వేసినాం కదా క్యాబేజీని కూడా వేసేసుకున్నాము. అంత బాగా కలబెట్టుకొని ఇంకా కొద్దిసేపు బాగా మగ్గనిద్దాం. ఇంకా తొందరగా ఉడుకుతుంది క్యాబేజీ. ఏమంటే మనకి స్మెల్ ఉండదు ఇట్లా ఏం చేసుకుంటాను. మంటను మీడియంలో ఉంచి ఇంకా కొద్దిసేపు మగ్గనిద్దాము. హైలో పెట్టద్దండి, అడుగంటుతుంది. ఒకసారి చూద్దాము. మనం టమోటా అవన్నీ వేసుకున్నాం కాబట్టి ఏమీ వాటర్ కూడా అవసరం లేదు. అట్లనే మగ్గనిద్దాం కొద్దిసేపు. మధ్య మధ్యలో కలుపుకుంటున్నల్లా, లేకుంటే అడగంటుతుంది. మనం ఏం వాటర్ వేసలేం కదా. కొద్దిసేపు మగ్గనిద్దాము. ఒకసారి చూద్దాము. ఉడికిపోయింది ఆలుగడ్డ కూడా. ఇప్పుడు కొంచెము ఈ కొబ్బరి వెల్లుల్లిపాయ కొబ్బరి వెల్లుల్లిపాయ ఇట్లా కచ్చపచ్చగా దంచుకోవాలా. ఇంకా ఏం అల్లం కొత్తిమీర అల్లము వెల్లిపాయ అట్లా ఏమొద్దు, ఇది ఒకటి వేసుకుంటే చాలా బాగుంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది. మన క్యాబేజీ తినే స్మెల్ కూడా రాదు.
దాంతోపాటు కొత్తిమీర కూడా వేసేసుకున్నాము. ఇంకా బాగా కలుపుకొని రెండు నిమిషాలు మగ్గనిద్దాము. ఇంకా అయిపోయింది, స్టవ్ బంద్ చేద్దాము. చూసినారు కదండి ఆలు క్యాబేజీ కర్రీ ఎలా తయారు చేశాను. మీకు గిన్నె నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మీ ముందు ఉంటాను. ఓకేనండి, బాయ్.